రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు కాలం చెల్లిందని, 10 ఏళ్లు అధికారంలో ఉండి అభివృద్ధి చేయలేని వారు ఇప్పుడేం చేస్తారని, పార్లమెంటు ఎన్నికల్లో 15 స్థానాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపొందుతుందని రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మంగళవారం నల్లగొండలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా రేపు నల్లగొండ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు, మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. నామినేషన్ సందర్భంగా మొదటగా జిల్లా కేంద్రంలోని స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నామినేషన్ పత్రాలకు పూజలు నిర్వహించి, అనంతరం స్థానిక రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద నుంచి గడియారం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల సందర్భంగా KCR బస్సు యాత్ర కాదు, మోకాళ్ల యాత్ర చేసిన భువనగిరి, నల్లగొండలో బీఆర్ఎస్ కు డిపాజిట్ కూడా దక్కదన్నారు. లిక్కర్ కేసులో అరెస్టు అయిన కవితకు బెయిల్ దొరకదని, త్వరలో తండ్రి కొడుకులు కూడా జైలుకెళ్లడం ఖాయమన్నారు. రాష్ట్రంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు కాలం చెల్లిందని, 10 ఏళ్లు అధికారంలో ఉండి అభివృద్ధి చేయలేని వారు ఇప్పుడేం చేస్తారని మంత్రి ప్రశ్నించారు. పార్లమెంటు ఎన్నికల్లో 15 స్థానాలలో గెలుపొందుతామని ధీమా వ్యక్తం చేశారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన సీఎం కేసీఆర్, మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి వేల కోట్లు సంపాదించారని ఆరోపించారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాను భ్రష్టు పట్టించిన సంస్కారహీనుడు జగదీష్ రెడ్డి గురించి ఇంకా మాట్లాడి నా స్థాయిని దిగజార్చుకోనని, పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత నల్లగొండ నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనులన్నింటినీ వేగవంతం చేస్తానన్నారు. రాష్ట్రంలో పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, నాకు రాజకీయ జన్మనిచ్చిన నల్లగొండ నియోజకవర్గానికి ఎన్నటికీ మరువని పునర్జన్మనిచ్చిన భువనగిరిని కూడా మరవలేనన్నారు. అసెంబ్లీ ఎన్నికలలో నన్ను గెలిపించిన విధంగానే పార్లమెంటు ఎన్నికల్లో ఎక్కువ మెజారిటీతో రఘువీర్ రెడ్డిని గెలిపించాలని సీఎం రేవంత్ రెడ్డితో తామంతా రాష్ట్ర అభివృద్ధి కోసం టీం వర్క్గా పనిచేస్తున్నామన్నారు. ఇటీవల నల్లగొండ జిల్లా కేంద్ర ఆసుపత్రిని సందర్శించి గర్భిణీలు, చిన్నపిల్లలు ఉండే వార్డుకు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా 32 ఏసీలు పెట్టించానని తెలిపారు. త్వరలో సూర్యాపేట, ఖమ్మం ఆసుపత్రులను సందర్శించి అక్కడ కూడా ఎయిర్ కండిషన్లు ఏర్పాటు చేయిస్తానన్నారు. రాష్ట్రంలోని అన్ని ఐటీఐలలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని, రేపు జరిగే రఘువీర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులంతా పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు.
మ్యాక్సిమం ఇల్లు జనరల్గా కాన్స్టిట్యున్సీకి 3500 అంటారు కాబట్టి 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసాం. అంతకుముందు 3 ఏళ్ళు తెలంగాణ కోసం రాజీనామా చేసి మన కాన్స్టిట్యున్సీలో ఒక ఎక్కువ అభివృద్ధి ఆగిపోయింది. సో 13 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారి కోటాకెళ్ళి స్పెషల్గా ఎక్కువ నిధులు తీసుకొచ్చి, ఎక్కువ ఇండ్ల కోటా తీసుకొచ్చి పట్టణంలో ఉన్న మైనార్టీ, దళిత సోదరులకు, బలహీన వర్గాల వారికి, పేదవాళ్ళు, ఇవాళ కిరాణా షాపులలో, బయట షాపులలో పనిచేసే వాళ్ళకు 6-7 వేలు జీతం వస్తే 2,000 కిరాయికే పోతున్నది.
ప్లాట్ ఉన్న వాళ్ళకైతే వెంటనే 5 లక్షలు ఇవ్వడం, లేనట్టయితే మామిళ్ళగూడెంలో ఇప్పటికే 50 ఎకరాలు చూసినాం. ఆ విధంగా 4 సర్కిల్లో కొత్తగా వచ్చే national highway outer ring road నేను ఏదైతే శాంక్షన్ చేయించుకున్నానో 700 కోట్లతోని, ఆ ఔటర్ రింగ్ రోడ్ లోపట్నే 4 సైడ్ల 4 50 అంటే 200 ఎకరాలు సేకరించి జూలై మాసానికి, జూలై ఎండింగ్ వరకే ల్యాండ్ సేకరణ అయిపోతుంది. మరొక 1 మంత్లోనే దాన్ని రోడ్లు వేసే కార్యక్రమం మొదలుపెట్టి నల్గొండ పట్టణంలో మ్యాక్సిమం ఇల్లు కట్టించే బాధ్యత గ్రామాలతో పాటు నల్గొండ పట్టణంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన 1,00,000 రూపాయల ఇల్లు తప్ప ఇల్లు కట్టలే. మీరు ఎప్పుడైనా రాయాలి అని గురించి వారు చెప్పగానే మీరు టీవీలో వేసేస్తారా? అది మీకు ఎప్పుడు మీతో చేయి కలిపిండా, తలకాయ లేపిండా? వేసి కింద వంగిన తలకాయ వంగినట్టే ఉంటుంది, పైకి లేపేది లేదు. వాడు నమస్తే పెడితే నమస్తే పెట్టేది లేదు. నమస్తే పెట్టి నమస్తే మళ్ళీ నమస్తే పెట్టి సంస్కారం లేని ఒక చిల్లర వ్యక్తి నా పేరు తీసుకునే లేదు. ఇక ముందు తీసుకున్నా ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఆయన గురించి మాట్లాడా, దుకాణం మందైన KCR గురించి మాట్లాడా, మహేశ్వర్ రెడ్డి పొద్దున్న లేచా నన్ను ఏకనాథ్ షిండే ఈయననే పడగొడతాడు. నేనే చెప్తున్నా, రేవంత్ రెడ్డి 15 కాదు 20 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటానని చెప్తున్నా. ఎందుకంటే ఎక్కువ క్లియర్ ఏం కావాలి? నేను మంత్రి పదవి వదిలిపెట్టుకున్న పదవుల కోసం కాదు, నేను పోర్ట్ఫోలియో కోసం కూడా ఢిల్లీకి పోలే, మంత్రి పదవి కావాలని కూడా అడగలే. అందరు పోయిండ్రు. నేను అన్ని అర్హతల్లో ఎందుకు పోలే అంటే నాకు అవసరం లేదు. నా నల్గొండ కాన్స్టిట్యున్సీ ఫస్ట్, ఆ తర్వాత జిల్లా. రాజకీయంగా జన్మనిచ్చిన నల్గొండ టాప్ ప్రియారిటీ, పునర్జన్మనిచ్చిన భువనగిరి ఇక్కడ పొరపాటున మోసం చేసి దత్తత అని చెప్పి ఓడగొడితే పైసా ఖర్చు లేకుండా ఎంపీ గెలిపించి మళ్ళీ రాజకీయంగా నిలబెట్టిన భువనగిరి టాప్ ప్రియారిటీకి రెండు కళ్ళలాగా అభివృద్ధి చేసుకుంటా రేపు నామినేషన్ చూసి తెలంగాణ ప్రజలంతా కూడా నల్గొండ రేపు అన్ని కాన్స్టిట్యున్సీలు ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ నల్గొండ ఇన్ఛార్జ్ ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ అందరికంటే ఎక్కువ లీడర్ రావాలని మా ఉన్న పెద్ద నాయకులకి వెళ్ళి మా చిన్న కార్యకర్తల వరకు చేతులెత్తి దండం పెడుతున్నా. ఇంత కష్టపడ్డం, మీరు కష్టపడండి. ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టా. మీరు అందరూ కూర్చొని మాట్లాడుకున్న వాళ్ళకు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా నా పూర్తి సహకారంతో ప్రచారం చేసి ఈ లోపలనే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేసి మిమ్మల్ని గెలిపిస్తా. ఒకరికి ఒక పదవి వస్తుంది, ఒకరికి పార్టీ పదవి వస్తుంది, ఒకరికి రాష్ట్రంలోనే మొట్టమొదటి మార్కెట్ చైర్మన్ వేయించుకుంది ఎవరంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అది మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు జూకూరు రమేష్. ఇప్పటివరకు ఎవరు సీఎం కొడంగల్ కాన్స్టిట్యూన్సీ కూడా వేసుకోలే. ఎందుకు వేయించినా? ఐకేపీ సీజన్ వచ్చింది, మార్కెట్ చైర్మన్ అవసరం. నేను ఒకవేళ లేకున్నా అఫీషియల్గా రేపు అంటే కోడ్ ఉంది, కోడ్ అయిపోయిన తర్వాత నేను అఫీషియల్గా పోయి మార్కెట్లో ఆఫీసులో కూర్చొని బత్తాయి తోటలు కానీ ఇవన్నీ ఉన్నాయి, నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలి అని చైర్మన్ ఆర్డర్ తీసుకొచ్చుకున్నా. 119 కాన్స్టిట్యూన్సీ ఎందుకు రాలే ఒక చైర్మన్?
నా కాన్స్టిట్యుయెన్సీ అంటే అంత ప్రేమ అందరి మీద ఉన్నది. మీరు అందరూ అనుకోవచ్చు ఎవరు రాగానే కలుస్తలేని అని. రాగానే సగం మంది మీరు అంటున్నారు, సగం మంది ఏమో బాధలు చెప్తున్నారు, సగం మంది సెల్ఫీలు దిగుతున్నారు. వాళ్ళు మాట్లాడిస్తున్నారు. మీరు ఖచ్చితంగా అయిపోయింది, సెల్ఫీలో మోజు తగ్గింది కాబట్టి ఈ ఎండలు అయిపోతాయి. ఈ ఎండలో మీరు తిరిగేసరికి మీరు కూడా జర చల్లబడతారుగా. ఈ 15 రోజులు కష్టపడరు, ఎందుకంటే ఈ మామూలు ఎండ లేదు నాకు. మేము చూస్తే నాకు కూడా అని కష్టం అనుకోకుండా మీరు ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి చూడు, నిన్న వైజాగ్లో ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీగా నల్గొండలో రామాలయం కట్టించడం, మననే ఆంజనేయ స్వామి కట్టించడం. నేను రాముని భక్తుని, ఆంజనేయ స్వామి భక్తుని, హిందూగా గర్వపడుతూనే సెక్యులర్ పార్టీ లీడర్గా క్రిస్టియన్స్ ముస్లింలకు కూడా నల్గొండ పట్టణంలో చర్చిలు కట్టించడం, మసీదులు కట్టించడం, ఈద్గాలు కట్టించడం. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ విధానాలతో ముందుకు పోతుంది, అభివృద్ధి చేసుకుంటూ ముందు పోతాం. ఇవాళ KCR గారు ఎన్ని చెప్పినా రేపు కట్టె పట్టుకుని నడుచుకొచ్చి ఎన్ని చెప్పినా నమ్మరు. ఎందుకంటే 10 ఏళ్ళలో ఒక ఇల్లు కట్టనోనివి, ఒక ఉద్యోగం ఇయ్యనోనివి, ఇవాళ నువ్వు యాత్ర చేస్తే ఏమైతే చెప్పు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను, ఒక మెదక్ సీటు గెలిపించుకో చాలు కేసీఆర్ను. నాకున్న రిపోర్టు మెదక్ థర్డ్ వస్తున్నది, మేము మొదటి స్థానంలో ఉన్నాం. అందుకనే మా కార్యకర్తలకు నల్గొండ కాన్స్టిట్యున్సీ వాళ్లకు నాకు జన్మనిచ్చి 5 సంవత్సరాలు 5 సార్లు గెలిపించిన మీకు మొన్న బాగా కష్టపడి మంచి మెజార్టీ ఇచ్చారు. ఇంకా 20,000 మెజార్టీ ఇచ్చి మనకు ఎక్కువ నిధులు రావాలంటే నేను స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మన నిధులు ఇంకా ఎక్కువ వస్తాయి. నేను మనకు ఏదో పేపర్లో రాసిన 1200 కోట్లు అని, ఔటర్ రింగ్ రోడ్డు అయితే 1200 కోట్లు కాదు, 1500 కోట్లు దాటింది. శాంక్షన్లు వచ్చినాయి. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్, నా డిపార్ట్మెంటే 300 కోట్లు పెట్టుకున్నా. అలా మొదటి సంతకం ముషంపల్లి రోడ్డుకే 99 కోట్లు అయింది. కనగల్లు, కురంపల్లి, పగిడిమర్రి కానీ అంటే చెప్పుకుంటూ పోతే దాదాపు మాడుగులపల్లి అది దాదాపు 280-300 కోట్లు వచ్చింది. మున్సిపల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి 450 కోట్లు వచ్చినాయి. అందుకని ఇవన్నీ ఎక్కువ పేపర్లో చెప్పినా అనుకో వేరే దగ్గర పోయి అప్పుడే నేను ఒక్కడే ఇన్ని తెచ్చుకున్నా అంటారు. అందుకనే నేను 13 ఏళ్ళు ముఖ్యమంత్రి గారికే చెప్పిన, నాకు తెలంగాణ కోసం రాజీనామా చేసినప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి నన్ను అణచివేయడమే కాదు, నాకు ఒక నిధులు ఇవ్వలేదు, నా బ్రాహ్మణ వేల ప్రాజెక్టు సొరంగం ఆపేసిండు, ఏం మార్పు లైనింగ్ ఇవ్వలేదు, ఇవన్నీ కావాలని చెప్తే మీరు ఏమైనా చేసుకోన్నా నీకు ఏదైనా శాంక్షన్ చేస్తానని చెప్పి ఇవాళ 2200 కోట్లు కొత్త రేట్లతోని సొరంగం మొదలుపెట్టాం. ఏఎంఆర్పి మెయిన్ కెనాల్కు ఒక 530 కోట్లు, ఈ D37, 39, 40, 41 పైన ఉన్న గుర్రంపూడి కానీ, దేవరకొండలో D19 కానీ, నకిరేకల్ ఐంట్ భవన్ వరకు 310 కోట్లతో డిస్ట్రిబ్యూటరీ కూడా లైనింగ్ చేపిస్తున్నా. సిజేరియన్ కానీ నార్మల్ డెలివరీ అయితే అక్కడ రోజు 20 అవుతున్నాయంట. ఫ్యాన్లు పనిచేస్తలేవు సార్, ఈ ఎండకు బతకలేకపోతున్నాం అని చెప్పి అక్కడ ఉన్న పేషెంట్ కానీ వాళ్ళందరూ మనల్ని చూసి చెప్తే ఈరోజే పంపించిన ఏసీలు ఒక 20 సెంట్రల్ ఎయిర్ కండిషన్ చేయాలని 2 ఫ్లోర్లు కొత్తగూడెం హాస్పిటల్ చేస్తున్నాం. అందుకనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి మీద నిన్న పనికిరాని వాడు ఏదో 3-4 వేల మీద 3 సార్లు కూడా పని 3-4 వేలతోనే గెలిచినాం. వాడు లీడర్ కాదు, వాడు అని మా సుఖేందర్ రెడ్డి గారిని అడగండి మళ్ళీసారి. మనం చెప్పి బాగా చెప్పిండు సుఖేందర్, ఫస్ట్ టైం మంచిగా మాట్లాడండి. నీళ్ళు అమ్ముకుంటూ 5,000 కోట్లకు పోయిండు అన్నాడు. అంటే ఇక్కడ కుప్పల్లో మినరల్ వాటర్ ప్లాంట్ ఉండే, ఏది ఈ 3 ఫీట్లు ఉంది. ఆ తర్వాత ఆ నీళ్ళ ప్లాంట్ బంద్ చేసి ఎన్టీ రామారావు వచ్చి లిక్కర్ బంద్ అన్నాడు. మహారాష్ట్రకి వెళ్ళి తీసుకొచ్చి మిర్యాలగూడ నల్గొండ మందం మీద మిర్యాలగూడ పోలీస్ స్టేషన్ కేసు ఇప్పటికి ఉన్నది ఈయన మీద. దీనికి ఇన్నిసార్లు చెప్పినా దాని మీద మాట్లాడతలేడు. మందం అమ్ముతుంటే ఆ పోలీసులు పట్టుకొని మెత్త కొట్టిన లాకప్ వేసి. ఆ తర్వాత 3 మర్డర్ కేసుల కిరాయి మర్డర్లల్లా మదన్ మోహన్ రెడ్డి, రామరెడ్డి, బుక్షం. ఇది మాట్లాడితే వెంకరెడ్డి వేల కోట్లు సంపాదించినాడు. వేల కోట్లు సంపాదించి వినోద్ రెడ్డి ఇంత కిరాయి కూడా ఈయనే ఉన్నాడు కిరాయి కోసం. వచ్చినప్పుడు కనబడతాడు, ఏంటంటే ఈ నెల కిరాయి అంటాడు. వేల కోట్లు ఉంటే కిరాయి అంటే ఎందుకుంటారా? నాకేమన్నా భయమా? నాకు ఓ ఇల్లున్న హైదరాబాద్ అన్నదమ్ములు కట్టించింది, నా జేబులో పైసలు ఉంటే వాడు లేని వస్తే అది ఏమైనా పెట్టా. ఓ చిన్న కాబట్టి పోయినా ఇద్దరు పిల్లల్ని వేసుకొని వచ్చింది. ఆ కంచనపల్లి భర్త అంటే భర్త చనిపోయింది, మధుసూదన్ రెడ్డి సార్ చనిపోయినప్పుడు నువ్వు వచ్చినావు, ఈ ఇద్దరు ఆడపిల్లలు సార్ ఇప్పుడు ఫీజు కట్టాలి సార్, ఇప్పుడు స్కూల్ దగ్గరకు వస్తున్నాయంటే 1,00,000 రూపాయలు అంటే జేబులో 50,000 ఉంటే 50,000 ఇచ్చి వచ్చింది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కాబట్టి మనం పెట్టుకోలేము. 50,000 ఇచ్చి ఫీజు కట్టి పంపిస్తుంది అన్న. ఆ అమ్మాయిదేమో అమ్మగారు చిన్నకాపర్తి. ఆ ఊరికి పోతే ఇద్దరు పిల్లలు చూసి ఏడుస్తుంది. నీ ముఖానికి ఎప్పుడైనా ఈ జగదీష్ రెడ్డి 5,000 కోట్లు సంపాదించినాం, నీలాగా నీ ఆస్తులు ఫామ్ హౌస్ కొనాలంటే నాకు 20,000 కోట్లు ఉంటుంది. నిన్న మళ్ళీ మాట్లాడక నన్ను నా గురించి మాట్లాడితే ఎప్పుడో మళ్ళీ మెత్త దెబ్బలు తింటావు నువ్వు. నా గురించి ఎవరన్నా అడుగు, నా దగ్గర ఉన్నాయంటే మళ్ళీ ఖాళీ చేసుకొని ఇంటికి పోతాను, తీసుకొస్తాం ఓన్ అడుకొని తెచ్చుకున్నా మా దోస్తుని. నేను బిజినెస్లో కానీ 7 అఫిడవిట్ చేసిన, 7 సార్లు పోటీ చేసిన, ఆస్తులన్నా ఒక్కటి కూడా దొంగతనంగా రాయం, ఒక్కటి కూడా దాచిపెడతాను వెళ్తే డిస్క్వాలిఫై అవుతాం. అది చూసుకొని మాట్లాడాలి. ఎందుకంటే డిపాజిట్ పోతుంది. ఆయన కష్టంగా గెలిచిండు. సొంతంగా తుంగతుర్తిలో 60,000తో మా శామిలు 50,000 రూపాయలు ఖర్చు పెట్టి టికెట్ ఇప్పించింది. నేను 50,000 ఉన్నాయి. ఫస్ట్ ఏమంటే అని పెట్టుకుంటే నేను పెట్టుకుంటాను, టికెట్ వచ్చినా ఆఖరి పైసలు టికెట్ చాలన్నాడు. పో అన్న, నడుచుకుంటూ పోయి దండ పెట్టుకుంటూ పోయిండు, 60,000తో గెలిచాడు. ఈయన సొంతం కాన్స్టిట్యున్సీ కదా. ఈ 10 ఏళ్ళు ఎలుగబెట్టిన మంత్రిగా తుంగతుర్తిలో ఏమైనా పని చేస్తే అంత ఘోరంగా ఓడిపోతారా? ఆడ జాజిరెడ్డి కూడా ఒంగోలు ఇసుక అమ్ముకుండు కాబట్టి ఆయన నాగా ఆయన సొంత ఊళ్ళో కూడా 1000 ఓట్ల మెజార్టీ వచ్చింది మా ఫ్యామిలీ.
అందుకని అలాంటి వ్యక్తి నిన్న నా మీద మాట్లాడిండు కాబట్టి అని ఆ దరిద్రం గురించి ఎప్పుడు మాట్లాడదు అనుకుంటున్నా. ఈసారి లాస్ట్ ఇక మళ్ళీ మాట్లాడేది లేదు. నా స్థాయి కాదు. ఇది KCR కాలు పట్టుకొని 2 సార్లు 3 సార్లు 3000తో గెలిచింది తప్ప నేనే 20 మంది ఎమ్మెల్యే గెలిపించి ప్రచారం చేసే వ్యక్తిని నా స్థాయిలో మాట్లాడలేదు. ఇక ముందు అలాంటి వ్యక్తి సుఖేందర్ రెడ్డి చాలా ఆయనకు, సుఖేందర్ రెడ్డికి ఆయనకు సరిపోతుంది. మంచిగా సరిపోని తెచ్చింది సుఖేందర్ రెడ్డి. తిట్టిన నాలుగైనా కానీ సుఖేందర్ రెడ్డికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉన్నమాట చెప్పినాం, నాకు ఆ వాటర్ ప్లాంట్ ఐడియా ఎప్పుడు రాలేదు. ఈ మర్డర్ కేసులు మందు షాపులు వచ్చేది ఐడియా. మహారాష్ట్ర కర్ణాటక మందు అమ్మేది ఆ కేసు వివరాలు నా దగ్గర ఉన్నాయి, మర్డర్ కేసు వివరాలు ఉన్నాయి, ఇసుక వివరాలు ఉన్నాయి. 10 ఏళ్ళు ఈ తప్ప ఒక్కసారి పాపనీలాల్ ప్రాజెక్టు, సొరంగం, మహాత్మా గాంధీ యూనివర్సిటీ నేను కట్టించిన వేల కోట్ల ప్రాజెక్ట్ ఎట్లుంటే చూద్దాం కూడా లోపలికి పోవంటే వాడు లీడరా? వాడు నా గురించి నిన్న మాట్లాడుతున్న ఎట్లా అంటే మీ ప్రెస్ వాళ్ళ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ఆయన ఈరోజు ఒక ప్రైమ్ మినిస్టర్ కాకుండా ఒక మత ఘర్షణలు లేపే విధంగా ఆయన మాటలు చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఒక సెక్యులర్ కంట్రీ ప్రధానమంత్రిగా ఉండి రేపు ఇండియా కూటమి అధికారంలోకి వస్తే హిందువుల మెడలో ఉన్న బంగారం మీ ఆస్తులు గుంజుకపోయి ముస్లింలకు పంచుతారని చెప్పి ఎవరన్నా మత ఘర్షణ లేచే విధంగా మాట్లాడిందంటే నిజంగా మనం సిగ్గుపడాలి. ఇలాంటి ప్రధానమంత్రి దేశానికి ఉన్నారని. 15 లక్షలు 72 లక్షల కోట్ల నల్లధనం తీసుకొస్తుందని చెప్పి 100వ స్థానంలో ఉన్న అదాన్ని తీసుకొచ్చి అలా నెంబర్ 2 స్థానంలో ఉన్న ధనికుని చేసినాము. అంబానీ ఆస్తి ఇవాళ 10 లక్షల పేపర్లు దాటి 10 లక్షల కోట్లు దాటినట్టు ఇవాళ పేపర్లు వచ్చింది, అన్ని పేపర్లు. వాళ్ళిద్దరికే బెనిఫిట్ అయింది మోడీతో. అందుకని ఇలాంటి ముస్లింల మధ్య ఈ విధమైన మాటలు మంచిది కాదని చెప్పి నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు. కాబట్టి 25 తారీఖు అమిత్ షా వస్తుండు, 26 తారీఖు నడ్డా వస్తుండు, 27 మోడీ వస్తుండు. ఎందుకంటే నార్త్ ఇండియాలో మన మొదటి ఫేజ్లో జరిగిన 104 ఎన్నికల్లో మాకున్న ఎగ్జిట్ పోల్ కానీ మా పార్టీ కానీ ఇతర సంస్థలు కానీ చెప్పింది ఏంటంటే వాళ్ళ బీజేపీలో పోయినసారి కంటే సగం సీట్లు తగ్గిపోయినట్టు ఎగ్జిట్ పోల్ ఉంటుంది కదా, పోలింగ్ అయిపోయిన తర్వాత 100 సీట్లలో 30 సీట్లు దాటుతలేదు బీజేపీ. అందుకని సౌత్ ఇండియా మీద దృష్టి పెట్టి ఆయన వాయిస్ పెంచి కాంగ్రెస్ పార్టీ వెళ్తే హిందువుల మెడలలో ఉన్న బంగారం వాళ్ళ ఆస్తులు గుంజుకుపోయి ముస్లింలకు పంచి పెడతారని ఎవరైనా ప్రధానమంత్రి మాట్లాడతారు? ఎవరైనా చిన్న చిన్నగా ఆర్థిక వ్యవస్థని అందరం కూర్చొని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మినిస్టర్స్ అందరం ఒక టీం మెంబర్ లాగా పనిచేస్తూ పైసా పైసా కూడబెడుతూ 1వ తారీఖు ఉద్యోగులకు జీతాలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షనర్స్ ఇస్తున్నాం. 2019కి వెళ్ళి ఎప్పుడు కూడా 1వ తారీఖు ఇవ్వలేదు. ఎవరైనా ఉద్యోగులు అడగండి మీరు, ఇంకా డిఏ కూడా త్వరలో డిఏ ఎన్నికల కూడా డిఏ కూడా రిలీజ్ చేస్తున్నాం. వాళ్ళకు 3 డిఏలు బకాయి ఉన్నది. వాళ్ళని ఇన్సల్ట్ చేసే విధంగా 5% పిఆర్సీ ఇచ్చింది. ఎప్పుడు కూడా 20% తక్కువ ఇయ్యారు పిఆర్సీని కూడా వెంటనే కమిటీ రిపోర్ట్ తెప్పించుకొని పెంచి అమలు చేసే విధంగా మేమందరం కూడా ముఖ్యమంత్రి గారు మేమందరం చర్చించుకున్నాం. అందుకనే ఇటు పేదవాళ్ళను, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కట్టించి 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు చేసి జాయినింగ్ చేసి ఇలా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఒక నెల జీతం కూడా తీసుకుంటారు. ఒకవైపు ఈయన 15 లక్షలు ఇస్తా అకౌంట్లో అని 10 ఏళ్ళ కింద గద్దెనెక్కిన మోడీ గారు ఏం చేసిందో ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలందరూ కూడా. ఎందుకు చెప్తున్నా అంటే పచ్చి అబద్ధాలు ఆడి ఆ రోజు 72 లక్షల కోట్లు విదేశాలలో బ్యాంకులలో ఉన్నాయి, దాన్ని తీసుకొస్తా ఎమ్మడే అందరికి 15 లక్షల అకౌంటు మీ అకౌంట్లలో పడతాయి పేదవారికి భారతదేశంలో అని చెప్పి 15,000 వేయలేదు, 15 రూపాయలు కూడా వేయలేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని 2 లక్షలు కూడా ఉద్యోగాలు ఇవ్వలే. ఇంకా ఉన్న ఉద్యోగాలు పోయినాయి. క్లాక్ టవర్ సెంటర్కే ఓ రోజు మోడల్గా దాని ఎలివేషన్ కూడా మీకు వచ్చింది. ఇంకా కొద్దిగా చేంజెస్ చెప్పిన ఆర్కిటెక్ట్ను ఆ పనులు కూడా సెల్లార్ మొదలైంది కింద పార్కింగ్ కోసం. డెవలప్మెంట్తో పాటు మన పార్టీని కూడా స్ట్రాంగ్ చేస్తూ 13, 14 సీట్లు గెలిపించే విధంగా ఇక్కడి నుంచి ఇప్పుడు మళ్ళా మహబూబ్నగర్, మక్తల్, జడ్చర్ల కాన్స్టిట్యూన్సీ పోతున్నాను. మళ్ళీ రేపు నల్గొండ ర్యాలీలో ఉంటాను, ఎల్లుండి భువనగిరిలో ఉన్నది, ఆ తర్వాత మహబూబాబాద్ ఉన్నది. ఏది ఏమైనా సరే 13, 14 సీట్లు గెలవాలన్నది మా లక్ష్యం. ఒక 2-3 సీట్లు బీజేపీకి వచ్చినా బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా రాదు. ఈ పార్టీ రేపైనా బస్సు యాత్రని కట్టపట్టుకొని వెళ్ళిన ఒక ముసలాయన నల్గొండ జిల్లాని నాశనం చేసి కృష్ణా నీళ్ళ జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మీరిద్దరు లాలూచిపడి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, పోతిరెడ్డిపాడు 80,000 క్యూసెక్స్కు తీసుకుపో నువ్వు, నేను టేల్పాండ్ గోదావరి నీళ్ళు తీసుకొచ్చి సాగర్ నింపుతా అని చెప్పి నీ తెలివి లేని పనికి ఇవాళ మొత్తం నాశనం అయిపోయినావు. ఇలా కరువు తీసుకొచ్చిందే నువ్వు, మొత్తం దక్షిణ తెలంగాణ. అందుకనే నీకు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినాను, మళ్ళీ మళ్ళీ చెప్పాం, 4 సీట్లు బొటా పొట్టినా 2-3 వేలతో గెలిచినాము. అందులో మన జిల్లాకు చెందిన దరిద్రులు కూడా 3,000 4,000తో గెలిచిండు, 200-300 కోట్లు ఖర్చు పెట్టి. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మిర్యాలగూడ కూర్చున్నా అర్థమవుతలేదు. డిపాజిట్ వస్తుందా? ఇక్కడ ఆయనకి డిపాజిట్ రాదు. ఈయన సర్పంచ్ కూడా గెలవడు. ఇక్కడ నల్గొండ అభ్యర్థి మన ఆయన వాళ్ళ తమ్ముడిగా పోటీ చేసిన ఆయన ఎన్ని ఓట్లు వచ్చినాయి? నాకు వచ్చినంత మెజార్టీ అన్ని ఓట్లు కూడా రాలేదు. ఈయనంటే ఈయన ఎంపీగా అవుతాడంట. వాళ్ళ ఊళ్ళో పోయి సర్పంచ్ అయితే తెలుస్తుంది.
ఇంకా కాలం మారిపోయింది. బీఆర్ఎస్ నమ్మించడంలో నమ్మిండ్రు కానీ మోసాలు తెలుసుకున్నారు. ఇక బీజేపీ ఎప్పుడైతే మోడీ నిన్న మాట్లాడిన మాటలు, చేసిన మోసాలు 10 ఏళ్ళల్లో 2 కోట్ల ఉద్యోగాలు పోయినాయి, 10 లక్షల అకౌంట్ అని చెప్పి ఇవాళ హిందువులను రెచ్చగొడుతుంది. కూటమి గెలిస్తే హిందువుల ఆస్తులు తీసుకొని ముస్లింలు పంచిపెడతారని అంత పచ్చి అబద్ధంతో ఇవాళ హిందువులలో కూడా మోడీ మీద వ్యతిరేకత మొదలైంది.